క్రీస్తునాథునందు మిక్కిలి ప్రియమైనటువంటి JMJ Divyavani Bengaluru శ్రోతలారా, మీ అందరికీ జూన్ 4వ తారీఖు ఉదయంన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుని పేరట ఆశీస్సులు మీకు తెలియజేస్తున్నాను. జూన్ 4వ తారీఖు ఎంతో ఉత్కంఠతో కూడినటువంటి దినం. ఎందుకంటే ఈనాడు భారతదేశం అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి దినం. ఎవరు మనకు అధికారిగా నిలబడబోతున్నారు? ఈనాడు మొదటి పట్టణము చూస్తున్నట్లయితే పేతురు గారు రెండవ రాకడ గురించి మనకు వివరిస్తూ ఆయన చెప్పేటువంటి ఒక గొప్ప సత్యం ఏమిటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సహనముతో ఉండండి, మీరు సౌమ్యంగా ఉండండి అని తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇది దేవుడి రాకడ, దేవుడు మనకిచ్చిన అవకాశం. ఆందోళన చెంది, భయపడి, ఆతృతపడి మనము మనశ్శాంతిని కోల్పోవద్దని పేతురు గారు గుర్తు చేస్తున్నారు. ఈరోజు కూడా ప్రభు అదే విషయాన్ని తన శిష్యులకు నేర్పిస్తున్నారు. మేము ఎవరిని గౌరవించాలి? రాజున, సీజర్ రాజున, యేసు ప్రభున, దేవుడిన అంటే ప్రభు చెప్తున్నారు, రాజుకు చెందవలసిన గౌరవం రాజునకు, దేవునికి చెందవలసిన దేవునికి ఇవ్వండి అని చెప్తున్నారు. అందుకే రోమీయులకు రాసినటువంటి లేఖ 13వ అధ్యాయము 1వ వచనం విధంగా పలుకుతుంది, ప్రతి వ్యక్తిపై అధికారులకు లోబడి ఉండవలెను. ప్రతి వ్యక్తి పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలన దేవుని అనుమతి లేనిదే ఏ అధికారము ఉండదు. ఇప్పటి పాలకులు దేవుని చేతనే పదవులందు ఉంచబడిరి. ఇది సత్యం ప్రియమైన బిడ్డలారా, ప్రతి అధికారము దేవునిదే, దేవుడిచ్చేదే. కనుక ఈరోజు ఈ 4వ తారీఖున ఈ పట్టణాలు మనకేం జ్ఞాపకం చేస్తున్నాయంటే, సహనముతో ధైర్యముతో ఈరోజు మనము ఉండాలి. ఈరోజు ఈ సహనం అనే దాని గురించి కూడా ఆయన తెలియచేస్తూ ఆయన ఏమంటున్నారంటే, ఈరోజు మనము మరి పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము మరి 2వ వచనంలో చెప్తున్నది ఏమిటంటే, మనము సత్ప్రవర్తనతో సంపూర్ణమగు దైవభక్తితో ఎట్టి ఒడిదుడుకులు లేని ప్రశాంత జీవితం గడుపుటకై రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. ఈరోజు మరి దేవుడు మన జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఈరోజు ఎన్నిక చేసేటువంటి నాయకుడు దేవుని సంకల్పము, దేవుని చిత్తం కనుక ఆయనకు లోబడి, ముఖ్యంగా ప్రభు చెప్పిన విధంగా అది ఉత్తమమును మన రక్షకుడకు దేవునికి ఆమోద్య యోగ్యము అయినది. కనుక ఈరోజు మనకు దేవుడు ఇచ్చేటువంటి నాయకుడి కోసం, ఎన్నిక చేయబడిన నాయకుడి కోసం ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన చేయటం ద్వారా ఈ నాయకులు మనకు మనశ్శాంతిని, చక్కటి పాలన ఇవ్వాలని ప్రార్థిస్తూ, దేవాదేవుడు ఈరోజు ఎన్నుకోబోయే నాయకునికి దేవునికి జ్ఞానం దయచేయాలని పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.